తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఏకైక ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ లో రాజకీయం రసవత్తరంగా మారింది. అభ్యర్థి ప్రకటనతోనే బీజేపీ వైఖరి ఏమిటో స్పష్టమైంది. ఆ పార్టీ ప్రకటించిన అభ్యర్థి ఎన్నికల్లో డమ్మినా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయని అభిప్రాయం. ఆ పార్టీ ప్రకటించిన అభ్యర్థి ఎన్నికల్లో డమ్మినా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయని అభిప్రాయం ఉంది. వాస్తవానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ మాధవిలత వంటి హేమ హేమిలను రంగంలోకి దించుతుందని, ఆ పార్టీకి తిరుగే లేకుండా పోతుందని అందరూ భావించారు. అయితే దీపక్ రెడ్డి అనే వ్యక్తిని తమ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. దీంతో భారతీయ జనతా పార్టీ హైకమాండ్ వ్యూహం ఏమిటో తేటతెల్లమవుతుంది. బీజేపీ గెలవకపోయినా పర్వాలేదు, కానీ మరోవైపు కాంగ్రెస్ పార్టీ గెలవకూడదనే అభిప్రాయం హైకమాండ్ లో ఉందని తాజా నిర్ణయాలను బట్టి తెలుస్తోంది. ఎందుకంటే మజ్లిస్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి ఎమ్మెల్యే పోటీ చేసిన నవీన్ యాదవ్ ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ పై పోటీ చేస్తున్నారు. నవీన్ కుమార్ యాదవ్ ను ఎలాగైనా గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులు వడ్డేందుకు సిద్ధమవుతున్నారు. నవీన్ కుమార్ ను అందరూ మజ్లిస్ నాయకుడిలాగానే చూస్తున్నారు. నవీన్ కుమార్ కాంగ్రెస్ అభ్యర్థిగా రావడానికి బీజేపీ నాయకత్వం జీర్ణించుకోవడం లేదు. అందువల్లనే తమ గెలుపు కన్నా కాంగ్రెస్ ఓటమి చూడాలి అనే అభిప్రాయానికి ఆ పార్టీ వచ్చినట్టు తెలుస్తోంది. నిజంగానే కాంగ్రెస్ ఓడితే పర్వాలేదు గానీ భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి గెలవకూడదు అనే అభిప్రాయం హైకమాండ్ లో ఉన్నట్టు తాజా పరిణామాలను బట్టి విదితమవుతుంది. దీంతో జూబ్లీహిల్స్ లో ప్రధానమైన పోటీ భారత రాష్ట్ర సమితి వర్సెస్ కాంగ్రెస్ పార్టీ లాగా మారిపోయింది. రెండు పార్టీలు కూడా ఇక్కడ గెలిచేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. బీజేపీ బలహీనమైన అభ్యర్థిని పెట్టిందనే మాటలు ఇప్పుడిప్పుడే ప్రారంభమయ్యాయి. దీంతో భారత రాష్ట్రానికి పార్టీ వర్గాలలో ఉత్సాహం నెలకొన్నాయి. రెట్టింపు ఉత్సాహంతో ప్రచార బరిలో టీఆర్ఎస్ దిగింది.
ఈ ఓటర్ లిస్టుకు సంబంధించి ఈ ఇంట్లో ఉన్నాయని చెప్పి ఇంట్లో ఓట్లు అని చెప్తున్నారు.
అన్న
వీళ్ళు 27 మందిలో నీకు ఎంతమంది తెలుసు? ఇక్కడ మీరు కేబుల్ ఆపరేటర్ ఎన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తారు?
ఈ ఓ ఈ ఓ ఈ
ఇక్కడ ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు?
నేను ఒక 25 సంవత్సరాలు అయిందన్న కేబుల్ ఆపరేటర్గా నేను చేయబట్టి కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను. ఈ నారాయణ అనేటైనా మొన్న మొన్ననే అంటే ఒక 15 years తర్వాత వచ్చాడు, ఇక్కడ కొనుక్కున్నాడు 60 గజాల ప్లేస్. కానీ ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు 26 ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిశాన్లో ఉన్నాడు. ఇంకోటి ఆయన అడుగుతున్నాడు, అసలు నాకే తెలీదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి, ఎట్లా చేశారు, అసలు ఏంది అసలు అంటే మేము అడిగాం, మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్, మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదండి, మా మిస్సెస్ కూడా చనిపోయింది, వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోయింది, అందుకే మేము నాకు అంత పట్టించుకోలేదు. కానీ నా ఒక్క ఇంటి మీదే ఉన్నాయా లేకపోతే అందరి ఇంటి మీద ఉన్నాయండి, అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అతను చెప్పాడండి. అందుకే మేము చెప్తున్నాం సార్.
మీరు ఈ కేబుల్ ఆపరేటర్ చేస్తున్నారు కదా, ఈ కాలనీలో కనీసం ఈ కాలనీలో అయినా ఎవరైనా నివసించేవారు వీళ్ళు?
వీళ్ళు ఎవ్వరు లేరండి, ఎవ్వరు కూడా గుర్తుపట్టలేరు, ఎవ్వరు కూడా లేరు.
ఓకే.
ఈ 26 నంబర్స్లో నేను ఇప్పటివరకు ఒక్కరి ముఖం కూడా చూడలేదు. మ్యాక్సిమం నాకు ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇక్కడ మనుషులు కాదనుకుంటాను నాకు తెలిసి. లేకపోతే ఇంత నిజాతిగా ఒక్క ఇంటిపైన 26 ఓట్స్ ఇంత నీట్గా ఒక్క 60 గజాలలో 80 గజాలలోనే వెళ్ళిందంటే ఇంకెంతమంది దగ్గర వెళ్తున్నాయి. దీంతో జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఒక్కొక్క డోర్ టు డోర్ వాళ్ళకి ఏంటి అసలు ఇది ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందనేది చేస్తేనే ఏమన్నా మనం బయట పట్టచ్చు. అంతకు మించి ఇంకేం చేయలేము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా అలా తీసుకున్నారనుకోండి, ఇట్లాంటి అడ్రస్ మీద ఇంకెన్ని ఉన్నాయో మాకు చూస్తే ఒకటి చూశాడు దొరికింది, ఇంకెన్ని ఉన్నాయి, ఇంకా మొత్తం 400 బూతులు, ఎన్ని 400 బూతులలో ఇంకెన్ని ఉన్నాయో మనకు దొరికింది ఒకే ఇంట్లో 26 ఓట్స్, అది కూడా 80 గజాల ప్లేస్లోనే వచ్చింది. అది.
ఇల్లు ఎన్ని గజాలు ఉంది, ఎంతమంది ఉంటారు ఇంట్లో, ఈ ఇళ్ళకి సంబంధించి ఎన్ని ఓటర్లు ఉన్నాయి, ఇల్లు ఎంతమంది లేరు అసలు?
ఇప్పుడు ఇల్లు 80 గజాలది. ఇది G+3. నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది, మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే, ముగ్గురు టోటల్ 3 ఓట్లు. ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు ఎవరని అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు దీనిలోకి వెళ్ళి అన్నాడు. అడిగి చెప్పిండు ఓనర్.
ఓకే.
ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా, మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఇంతకుముందు తెలుసా అంటే నాకు ఈ ముఖాలు ఎవరు తెలియదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా, నువ్వు అంటే కాలనీ నీకు గుర్తుపడతా అన్నాడు, నీకు మంచిగా గుర్తుపడతా నేను, వీళ్ళకి ఎవ్వరు తెలియదు, నువ్వే గుర్తుపట్టాలి అలా కానీ నాకు అన్నాడు. నేనైతే గుర్తుపట్టాను, నువ్వే గుర్తుపడతా, నేను ఎట్లా గుర్తుపడతా అన్నాడు.
ఇప్పుడు ఈ లిస్టు ఓనర్ చూపించినప్పుడు ఓనర్ అట్లా చెప్పింది కదా, ఓనర్ ఏమంటున్నాడు అసలు బేసిక్గా ఎట్లా నమోదు చేసిరు అంటే?
అది నాకే తెలియదు అసలు ఎట్లా ఎట్లా చేసారు, ఎట్లా ఎట్లా చేస్తారు ఓట్లు అని చెప్తుండే ఆయన. ఇది ఓట్ చోరీ అంటే ఇదేనా అని అడుగుతున్నా ఆయన. ఇదేనా ఓట్ చోరీ అంటే అంటుండు, తెలియదు కదా అట్లా ఎట్లా చేస్తారు మా ఇంటి మీద ఓట్లు అంటుండే ఆయన.
ఈ నా ఓనర్ పేరు ఏముంది అసలు, ఈ ఓనర్ సంబంధించి హౌస్ నెంబర్ ఇవన్నీ చెప్పగలుగుతారు?
ఇది ఓనర్ పేరు నారాయణ, ఈయన క్యాటరింగ్ బిజినెస్ చేస్తారు ఈయన. ఇది హౌస్ నెంబర్ వచ్చి 101D, మన బూత్ నెంబర్ వచ్చి 125. ఇది వెంగనూరు కాలనీ, వెంగనూరు డివిజన్, ఇది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో.
ఓకే.
ఇట్లా ఒక్కొక్క బూత్లో 50-50 ఓట్లు ఇట్లా ఎక్కువ ఉంటే టోటల్ మనకి 400 బూత్లు ఉన్నాయి. 400 బూత్లు అంటే మనకి 20,000 ఓట్లు అవుతాయి. దానిలో ఒక 15 మంది 15,000 మెంబర్స్ వచ్చి ఓటేసినా వీళ్ళే కదా ఇక ఎవరు క్యాండిడేట్కి విన్ చేయాలంటే వీళ్ళతోనే ఉంది. ఇట్లా టౌన్లకి జిహెచ్ఎంసీలు కరెక్ట్ ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి మన ఓటర్ లిస్ట్ ఇప్పుడు పంచుతారు, వచ్చి ఇస్తారు. ఇచ్చినప్పుడు చూడాలి, వాళ్ళు ఉంటేనే వాళ్ళ చేతికి అందాలి, లేకపోతే ఇవ్వద్దు. కంపల్సరీ ఓటర్ లిస్ట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారు ఇంట్లో వాళ్ళకి ఇస్తేనే మనకు తెలుస్తుంది అప్పుడు దాకా అది.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఏకైక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వాస్తవానికి ఇక్కడ త్రిముఖ పోటీ ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నప్పటికీ మనకు జాతీయ స్థాయిలో ఎన్డీఏ వర్సెస్ కాంగ్రెస్ మాదిరిగా జూబ్లీ హిల్స్లో పరిణామాలు చోటు చేసుకున్నాయి. భారతీయ జనతా పార్టీ బలమైన అభ్యర్థిని నిలబెట్టి ఇక్కడ విజేతగా నిలుస్తుందని తొలుత ప్రచారం జరిగినప్పటికీ అనూహ్యమైన రీతిలో లంకల తిరుపతి దీపక్ రెడ్డి అనే నాయకుడి పేరును తెరపైకి తేవడం జరిగింది. దీంతో ప్రస్తుతం బీజేపీ డమ్మీ అభ్యర్థిని నిలబెట్టింది అనే విమర్శలు కూడా రాకపోలేదు. పలువురు హేమా హేమీలు, దిగ్గజ నేతలు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి బీజేపీ తరఫున పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. తాము గెలిచి చూపిస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బలంగా ఉన్న పక్షంలో జనసేన పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీలు కూడా తమకు మద్దతుగా నిలుస్తాయని తొలుత అంచనా వేయడం జరిగింది. చివరి వరకు టికెట్ విషయంలో నాంచి దీపక్ రెడ్డిని ప్రకటించిన నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి పార్టీలో ఎనలేని ఉత్సాహం నెలకొంది. ఇక తమకు ఎదురే లేదు అనే పద్ధతిలో భారతీయ రాష్ట్ర సమితి శ్రేణులు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. అక్కడ కూడా మ్యాచ్ ఫిక్సింగ్ అనే పద్ధతిలో వ్యవహారం, రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయనే ప్రచారం కూడా లేకపోలేదు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అక్కడ నవీన్ కుమార్ యాదవ్ అనే అభ్యర్థిని ప్రకటించింది. కానీ అక్కడ కూడా దిగ్గజ కాంగ్రెస్ నాయకులు పలువురు టికెట్ను ఆశించి భంగపడ్డారు. అనుకోని రీతిలో నవీన్ కుమార్ యాదవ్ పేరు బయటకు వచ్చింది. కానీ నవీన్ కుమార్ యాదవ్ గత సాధారణ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మజ్లిస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. కానీ గణనీయమైన ఓట్లను సాధించుకోవడం జరిగింది. అయితే ఈసారి కూడా మజ్లిస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో ఇంకొక అభ్యర్థిని దింపడానికి మజ్లిస్ నాయకత్వం ప్రయత్నించింది. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల్లో నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ చెంతన చేరారు. దీంతో నవీన్ కుమార్ యాదవ్ను అభ్యర్థిగా ప్రకటిస్తే మజ్లిస్ పార్టీ తరఫున కూడా తాము మద్దతు ఇస్తామని పరోక్షంగా అంతర్గతంగా మజ్లిస్ పార్టీ చేసిన ప్రతిపాదనకు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం మొగ్గు చూపింది అనే వాతావరణం అక్కడ మనం చూస్తున్నాం. దీంతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ను ప్రకటించినప్పటికీ అక్కడ సిచ్యువేషన్ మాత్రం అతన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జీర్ణించుకునే పరిస్థితి లేదు. అతనిని ఇంకా కూడా నవీన్ కుమార్ యాదవ్ను మజ్లిస్ అభ్యర్థిగానే భావిస్తున్న పరిస్థితిని మనం అక్కడ చూస్తున్నాం. దీంతో మజ్లిస్ బీజేపీ అభ్యర్థిని ఇప్పటికే ప్రకటించినందువల్ల పోటీ మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మాదిరిగా మారిపోయిందనే పరిస్థితి అక్కడ పరిశీలకులు చెబుతున్నారు. వాస్తవానికి భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా గత సాధారణ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన మాగంటి గోపినాథ్ ఇటీవలే అనారోగ్య కారణాలతో మృతి చెందడం జరిగింది. దీంతో సానుభూతి వాతావరణం నెలకొన్న పరిస్థితులను రాజకీయ పరంగా యూజ్ చేసుకోవాలనే క్రమంలోనే భారత రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ మాగంటి సునీతను తమ అభ్యర్థిగా ప్రకటించి తొలి విజయాన్ని అందుకున్నారనే ప్రచారం ఉంది. అయితే ఆమెకు అన్ని విధాలుగా ఆర్థిక హంగులు కానీ, రాజకీయ హంగులు కానీ, పార్టీ శ్రేణుల పరంగా కానీ, ప్రచార పరంగా కానీ అన్నీ తామై భారత రాష్ట్ర సమితి పార్టీ అధిష్టాన వర్గం చొరవ చూపింది. ఆ దిశగా ప్రచారంలో దూసుకుపోతున్నది. అదే స్థాయిలో రాష్ట్రంలో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అభ్యర్థి తరఫున ప్రచారంలోకి దిగారు. ఈ క్రమంలోనే అక్కడ టికెట్ను ఆశించి కాంగ్రెస్ తరఫున భంగపడ్డ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తిరుగుబాటు బావుట ఎగరవేశారు. చివర్లో రాష్ట్ర తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, మంత్రి వివేక్ వంటి పెద్ద నాయకులు అంజన్ కుమార్ యాదవ్ దగ్గరకు వెళ్ళి చర్చలు జరిపారు. ఆయనకు సముదాయించారు. మంచి భవిష్యత్తు కల్పిస్తామని హామీ ఇవ్వడంతో అంజన్ కుమార్ యాదవ్ ప్రస్తుతం మెత్తబడ్డ పరిస్థితిని మనం గమనిస్తున్నాం. అయితే అంతర్గతంగా నవీన్ కుమార్ యాదవ్కు అంజన్ కుమార్ యాదవ్ కృషి చేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే. దీంతో సమీప భవిష్యత్తులో కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో మనం బేరీజు వేసుకుంటే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మాదిరిగా ఉప ఎన్నిక ఉంది. ఇదే ప్రాతిపదిక సమీప భవిష్యత్తులో కూడా ఎలాంటి సమీకరణలకు దారితీస్తుందో.